Friends, welcome to my channel. ఈరోజు వీడియో అయితే సండే మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను సండే వ్లాగ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. బట్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి టైము టెన్ థర్టీ అవుతుంది. మా పిల్లలు అయితే నిద్రపోతున్నారు, ఇంకా ఎవరూ లేలేదు. సో నేను లేచేసి ఆల్మోస్ట్ చాలాసేపు అయింది. నేను లేచి నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ చేసేసాను. ఇక ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసము పప్పు పొంగలి సాంబార్ చేద్దామని అయితే అనుకున్నాను. ఆల్రెడీ నేను పప్పు ఓట్స్ పప్పు పొంగలి చేద్దాం అనుకున్నాను. సో పప్పు పొంగలి కోసం అయితే మినప్పప్పు అలానే సాం సారీ మినప్పప్పు కదా పెసరపప్పు అండ్ అలానే ఈ సాంబార్ కోసం కందిపప్పు రెండు ఫ్రై చేసి నానపెట్టేసి వాటిని అయితే ఉడికిచ్చేసాను. ఇక ఇప్పుడు వచ్చేసి మనం యాక్చువల్లీ నా దగ్గర సాంబార్ మసాలా అయిపోయింది. సో సాంబార్ మసాలా అలానే ఏ రసం పౌడరు రెండు తయారు చేస్తాము. ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను మీకు. ఇక వచ్చేసి అలానే ఓట్స్ ఓట్స్ పొంగల్ కోసం అయితే ఓట్స్ని కూడా ఒక సైడ్ అయితే ఫ్రై చేస్తాను. Continue the video.
ఇలా రెండు వైపులా రెండు కడాయిలు పెట్టేసేసుకొని ఒక దానిలో ఒక కప్పు ఓట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలానే ఇంకో కప్పులో అయితే సాంబార్ మసాలా కోసం మూడు మూడు రకాల పప్పులు తీసుకోవాలి కదా. శనగపప్పు, కందిపప్పు, మినపప్పు అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. వీటిని రెండింటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ మారేలాగా, మంచి స్మెల్ వచ్చేలాగా అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే మనం వాటిని వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా అలానే మిగతా అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక ఇక్కడ వచ్చేసి సాంబార్ మసాలా, రసం మస రసం పౌడరు, సాంబార్ పౌడరు రెండింటికి నేను కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ తోటి అన్ని ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తము నేనైతే డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇంకా అలానే ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కొంచెం కొంచెం లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇంకోవైపు మనకైతే ఓట్స్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా తర్వాత దానికి ఒక కప్పు ఓట్స్కి నేనైతే మూడు కప్పుల వాటర్ అయితే యాడ్ చేస్తాను. సో ఇంక ఇట్లా ఇలా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు మాడిపోకుండా దగ్గరే ఉండి అయితే చేసుకున్నాను. ఇంకా అలానే అందులో ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసేసాను. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి సాంబార్ పౌడర్లోకి కొంచెము బియ్యం కూడా యాడ్ చేస్తాం కదా, సో కొంచెం బియ్యము అలానే కొంచెం మిరియాలు రెండింటిని కూడా యాడ్ చేశాను. నేను మిరియాలు కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే నేను తీసుకొచ్చిన మిరియాలు అంత క్వాలిటీ అయితే నాకు అనిపించలేదు. సో అందుకోసమని. ఇంకా అలానే అయితే ఒక గుప్పెడు కరివేపాకు, దీన్ని ఆల్రెడీ ముందుగానే కొంచెం వాష్ చేసి ఆరబెట్టి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా అలానే కొన్ని ఎండుమిరపకాయలు కూడా తీసుకొని రెండు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కరివేపాకు అయితే క్రిస్పీగా రావాలండి. అప్పుడే మనకి ఈ పౌడర్ అనేది ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడైపోతే అవ్వకుండా బయట పెట్టుకున్నా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇంకా అన్నిటిని బాగా ఫ్రై చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి.
ఇవన్నీ మిరియా మిరపకాయల క్వాంటిటీ అనేది మీరైతే కొంచెం కలర్ అది కావాలనుకుంటే కాశ్మీరీ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అవి ఏం లేవు, నేను అవేం యాడ్ చేయలేదు. నార్మల్ గుంటూరు చిల్లీ అయితే మాత్రమే యాడ్ చేశాను. ఇలా చూసారు కదా, అన్నీ ఇలా ఫ్రై చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుంటే ఈ పౌడర్ అయితే బాగుంటుంది. సో ఇంకా అవన్నీ చల్లారిన తర్వాత ఇంకా పౌడర్ పట్టే టైంలో నేను కొంచెం పసుపు అండ్ అలానే కొంచెం ఇంగువ అయితే నేను ఇప్పటిదాకా ఎప్పుడు యాడ్ చేయలేదు, కానీ ఈసారి యాడ్ చేశాను. అయితే టేస్ట్ అయితే బాగుంది. నేనైతే ఇన్ని రోజులు కొన్నాను, ఇంగు మంచిది అన్నారని చెప్పేసి కొన్నాను, కానీ ఎప్పుడు నాకు వాడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఎలా ఉంటుందో ఏంటో అని. ఇంకా అలానే దానికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇంగువ కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసి మొత్తం మెత్తగా పౌడర్ పట్టేసుకొని ఇలా ప్లేట్లో తీసుకోవాలి. అదంతా బాగా చల్లారిన తర్వాత ఇంకా మనం ఒక గ్లాస్ జార్లో కానీ పోసేసుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక త్రీ టు సిక్స్ మంత్స్ అయితే బయట పెట్టినా కూడా ఈజీగా అయితే స్టోర్ ఉంటుంది. ఇంకా అలానే rasam powder కూడా తీసుకుందాం, rasam powder కూడా చేసుకుందాం. దానికోసం కూడా అయితే ఇట్లాగే సింపుల్గా ఇంకా అదే కడాయిలో ఫస్ట్ కరివేపాకు మిరపకాయలను యాడ్ చేశాను నేను. దీని ఇంగ్రీడియంట్స్ కూడా మొత్తం నేనైతే లిస్ట్లో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా మీ ఒక ట్వంటీ మిర మిరపకాయలు అలానే కొన్ని ఈ కరివేపాకులు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత అలానే ఒక రెండు స్పూన్లు కందిపప్పు వేగిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేసేసిన తర్వాత అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతున్న స్టేజ్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు పెట్టుకున్న ఏవి కూడా మాడకుండా అయితే బాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, నా సజెషన్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే డ్రైగా రోస్ట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. జీలకర్ర క్వాంటిటీ అనేది మనం తీసుకునే మసాలాస్ని బట్టి మన క్వాంటిటీ అనేది అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నీ అయితే నేను మిరియాలు మెంతులు అన్నీ ఇలా అయితే ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కూడా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఇవన్నీ ఇట్లా ఒకసారి పౌడర్ చేసిన తర్వాత రెండు స్పూన్ల పసుపు అండ్ అలానే ఒక స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేశాను. ఇక్కడ మీరైతే మీ దగ్గర కానీ ఉండి మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే గార్లిక్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లోనైనా యాడ్ చేసుకోవచ్చు. అంతే మన రసం. ఇక మన rasam powder కూడా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రెండు పౌడర్లు అయితే ఈజీగా రెడీ చేసుకున్నాను. ఇక ముందుగా వచ్చేసి నేను ఓట్స్ పప్పు పొంగల్ కోసం ఇలా పప్పునైతే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే కుక్కర్లో ఒకేసారి రెండు పెట్టేసేసి సాంబార్ కోసం కందిపప్పు అలానే పప్పు పొంగల్ కోసం అయితే ఈ పెసరపప్పు రెండింటిని ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఓట్స్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత మనం దీనికోసం అయితే తాలింపు పెట్టుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఓట్స్ కాబట్టి ఈజీగా థిక్గా అయిపోతుంది. సో థిక్గా అవ్వకుండా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని అయితే మనం తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం అయితే నేనైతే నెయ్యితో తాలింపు పెట్టాను. ఇట్లా ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసేసి అందులో ఇంకా కొన్ని కరివేపాకు, కొంచెం గార్లిక్, కొంచెం పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, అలానే తాలింపు గింజలు లైక్ మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పొంగల్ని కూడా యాడ్ చేసేసుకోవడమే అంతే. ఇందుకోసం అయితే కరివేపాకు, మిరియాలు కొంచెం క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. పైగా దీనికి నెయ్యి తాలింపు అనేది అయితే ఇంకా చాలా ఎక్స్ట్రా టేస్ట్ని అయితే ఇస్తుంది. చూసారు కదా. ఇక ఇప్పుడు వచ్చేసి సాంబార్ కోసం వీడియో చూసేయండి. యాక్చువల్లీ నేను ఏంటంటే పొంగల్కి జస్ట్ ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో నా మొబైల్ అయితే ఆగిపోయింది. సో హీట్ వల్ల ఏమో తెలియదు, కొంచెం సేపటికైతే రికార్డింగ్ అనేది కూడా ఆగిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్స్ట్ సాంబార్ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొన్ని గార్లిక్, కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేయాలి. తర్వాత అందులో మనకి నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ మునక్కాయలు, కరివేపాకు, సొరకాయ యాడ్ చేశాను. మాకు ఇక్కడ దోసకాయ అది దొరకదు. బంగాళదుంప కూడా యాడ్ చేశాను, టమాటా కూడా. ఇంకా అక్కడ వచ్చేసి మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత రెండు స్పూన్ల టర్మరిక్ పేస్టు, ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసి బాగా మూత పెట్టి అయితే ఉడకనివ్వాలి. ఈ ఇంకా పులుపుకి కాయలు కానీ ఇలా వాటర్ యాడ్ చేసి ఉడికించిన తర్వాత అయితే మనం ఎనిపి పెట్టుకున్న పప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. దాని కన్సిస్టెన్సీని బట్టి మనకి ఎక్కువ పడుతుందో తక్కువ పడుతుందో చూసుకొని కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక మిస్టేక్ చేశానండి. యాక్చువల్లీ సాంబార్ ఏదైనా పులుపు వస్తువులు చేసేటప్పుడు ఇలాంటి ఇత్తడి గిన్నెల్లో అలాంటి దానిలో చేయకూడదు. ఇక అందుకోసం అనేసి నేను వెంటనే నాకు అప్పుడు గుర్తొచ్చేసి దాన్ని ఇంకా ఇత్తడి గిన్నెని తీసేసి నార్మల్ స్టీల్ గిన్నె అయితే ఉంటే దానిలో అయితే మార్చేసేసాను. మార్చేసిన తర్వాత ఇంకా అందులోనైతే బాగా ఉడికించేసి మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పప్పును కూడా నేను ఎక్స్ట్రా పప్పును కూడా యాడ్ చేసేసాను. ఇంకా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు sambar powder కూడా యాడ్ చేసి కొంచెం బెల్లం అనేది అయితే యాడ్ చేస్తే మనకి ఏంటంటే మనకు ఆ పులుపు స్పైసెస్ అన్నీ అయితే మ్యాచ్ కరెక్ట్గా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే బ్లడ్ డొనేషన్ క్యాంప్కి అయితే వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ తరపున అయితే ఇలా బ్లడ్ క్యాంప్ అనేది అయితే కండక్ట్ చేశారు. సో నేనైతే ఫస్ట్ ఇవ్వాలని అయితే వెళ్ళలేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మోటివేషన్ ద్వారా
మోటివేషన్ తోటి అయితే నేను ఇవ్వాలని డిసైడ్ అయ్యి అయితే నేను ఇచ్చేసాను. ఇక్కడైతే మీకు ఒక వ్యక్తి గురించి అయితే చెప్పాలి. ఈయన పేరు మిస్టర్ కల్పేష్ జీ. అంటే ఈయన మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఈయన అయితే ఇప్పటికీ థర్టీన్ టైమ్స్ అయితే బ్లడ్ అనేది అయితే డొనేట్ చేశారంట. ఇక ఈయన అక్కడ ఉండే వాళ్ళందరినీ బాగా మోటివేట్ చేసి బ్లడ్ ఇవ్వడానికి అయితే అందరినీ బాగా మోటివేట్ చేస్తున్నారు. సో ఫైనల్గా నాకు అయితే ఒక సర్టిఫికేట్ వచ్చిందని నా కొడుకు తెగ ఆనందంగా ఫీల్ అయిపోతున్నాడు. ఈ విషయంలో మా హస్బెండ్ అండ్ కల్పేష్ గారికి thank you. ఇక ఇప్పుడు వచ్చేసి ఇంక ఈవినింగ్ వచ్చేసి బజ్జీలు చేయాలని చెప్పి అనుకున్నాను. ఇంక మా ఫ్రెండ్ మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తే ఇంకా బజ్జీలు అయితే చేసి పెట్టాను అందరి కోసం. అయితే ఇట్లా ఆనియన్ బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదంటే మా ఇంట్లో అందరికైతే చాలా అంటే చాలా ఇష్టము.
ఇక దీనికోసం అయితే కొంచెం శనగపిండిలో కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేసేసి, అలానే కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసి, ఇంకా ముందుగా నేనైతే కొన్ని పుట్నాలు అండ్ అలానే వాము కలిపేసి అయితే మిక్సీలో పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేశాను. ఇలా ఉండలు లేకుండా బాగా పిండిని కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలానే బజ్జీ మిరపకాయలు కూడా ఉన్నాయి ఇంట్లో. సో ఇంక వాటిల్లో కొంచెం ఇలా కడిగేసి వాటిని ఒక గీతలా పెట్టేసి దాని లోపల అయితే ఫిల్లింగ్ చేశాను. వీటి ఇలా అన్నిటికీ ఫిల్లింగ్ చేసి పెట్టేసుకున్నాను. అన్ని ఫిల్లింగ్ చేసేసి పెట్టేసిన తర్వాత ఇంక వాటిని ఒక్కొక్క దాన్ని ఈజీగా మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే కదా. సో అంతే అండి, బజ్జీ చేయడం చాలా ఈజీ. ఇంక ఇప్పుడు వచ్చేసి పిండి మొత్తాన్ని నేనైతే ఒక గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. గ్లాస్లో ఉంటే మన ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనకి మన ఫింగర్ ఆ పిండిలో డిప్ చేస్తే మన ఫింగర్కి ఎంత కోటింగ్ అయితే వస్తుందో మిరపకాయకి కూడా అంతే కోటింగ్ వస్తుంది అని చెప్పేసి అయితే ఒక టిప్ లాంటిది. ఇంకా పిండి మొత్తాన్ని ఇలా గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇలా బజ్జీలు వేసుకోవడం అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా డి కాగిన నూనెలో బజ్జీలని రెండు వైపులా వేయించేసేసి ఇంకా ముందుగా మన దగ్గర కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పెట్టేసి అలానే నిమ్మకాయ కూడా పిండి వేసేసి సర్వ్ చేసేసామంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మాకు పూణేలో అయితే ఇలాంటి బజ్జీలు అయితే ఎక్కడా దొరకవు, ఇది చేసుకోవాల్సిందే ఇంట్లో ఎంత టైం అయినా ఎంత కష్టమైనా ఎంత కష్టమైనా ఇష్టంగా అయితే చేసుకుంటాము. ఎంతైనా ఇష్టమైన ఫుడ్ కదా. సో మేము ఎక్కువ ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అయితే ట్రై చేస్తుంటాము. ఇంక ఇట్లా చేసేస్తే ఇంకా వచ్చిన పిల్లలకి అందరికైతే సర్వ్ చేసేసాను. ఇంక ఇదేనండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చే ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే నా ఛానల్కి లైక్ చేయి ఈ వీడియోకి లైక్ చేయండి, అలానే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో అయితే ఇప్పుడు వరకు మనం చూసింది అయితే sambar powder అండ్ అలానే రసం పౌడర్తో సో ఈజీగా రసాన్ని ఎలా చేసేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూసేసాం. Thank you thank you so much.